ఏపీ ఖజానాకు 443 కోట్లు కన్నం. వైకాపా హయాంలో 1.55 లక్షల ఇళ్లకు ఆస్తి పన్ను తగ్గించి దోచేశారు. 1.06 లక్షల ఇళ్లకు అసలు పన్నే వేయలేదు. పురా నగరపాలక సంస్థలో ప్రత్యేక డ్రైవ్లో వెలుగులోకి అక్రమాలు. విశాఖపట్నంలో ప్రధాన కూడలిలో ఒక వాణిజ్య భవనానికి ఏడాదికి 1.35 లక్షల ఆస్తి పన్ను విధించాల్సిన పురపాలక సంస్థ రెవెన్యూ సిబ్బంది భవన నిర్మాణ ప్రాంతము కొలతలు తగ్గించి పాక్షిక వినియోగంగా రికార్డులో చూపించి 75,000 ఆస్తి పన్ను వేసి గత మూడేళ్లుగా వసూలు చేస్తున్నారు. అదే భవనాన్ని ఇటీవల తనిఖీ చేసిన అధికారులు లోపాలు గుర్తించి ఆస్తి పన్ను 1.35 లక్షలకు పెంచారు. విశాఖలోనే కాదు, వైకాపా హయాంలో రాష్ట్రంలో అనేక నగరాలు, పట్టణాలు ఆస్తి పన్ను విధింపులో పలు అక్రమాలు చోటు చేసుకున్నాయి. ప్రస్తుతం వాటిని గుర్తించి సరిచేస్తున్నారు. స్పెషల్ డ్రైవ్లో గత 13 నెలల వ్యవధిలో పట్టణ స్థానిక సంస్థల ఆస్తి పన్నుల ఆదాయం 443 కోట్ల మేర అయితే పెరిగింది. వేయాల్సిన దానికంటే తక్కువ పన్ను విధించనివి గుర్తించి సరిచేయడం, పన్ను పరిధిలోకి రానివి గుర్తించి కొత్తగా ఆస్తి పన్ను వేయడం అనేవి చేస్తున్నారన్నమాట. వచ్చి ఇక్కడ కలిస్తేనే ఆస్తి పన్ను విధింపు. ఇల్లు, భవనాలకు ఆస్తి పన్ను విధించే విషయంలో పురా నగరపాలక సంస్థల రెవెన్యూ విభాగంలో కొందరు అధికారులు నుంచి సిబ్బంది వరకు అవినీతి అక్రమాలకు ఉండే అంతే ఉండటం లేదన్నమాట. కొత్తగా పన్ను విధించాలంటే కార్యాలయానికి వెళ్ళి ప్రజలు కలిస్తేనే దసరాలు ముందుకైతే కదులుతూ ఉన్నాయి. ఆన్లైన్లో దరఖాస్తు చేసినా వెళ్ళి కలిసే వరకు ప్రాసెస్ చేయడం లేదు. ఇందుకోసం ఏదో ఒక కొర్రీ వేస్తున్నారు. దరఖాస్తుదారులు కలిసాక లంచం డిమాండ్ చేస్తున్నారు, లేదంటే దసరాలు పక్కన పెట్టేస్తున్నారు. గత 13 నెలల్లో నిర్వహించిన స్పెషల్ డ్రైవ్లో ఆస్తి పన్ను విధించకుండా వదిలేసిన 10,000కు పైగా దరఖాస్తులను అధికారులు గుర్తించారు. వాటికి ఆస్తి పన్ను విధించి కొత్త అసెస్మెంట్ నెంబర్లు అయితే కేటాయిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వానికి ఆస్తి పన్నులో భారీగా లాస్ అయితే తీసుకొస్తూ ఈ అధికారులు అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడైతే స్పెషల్ డ్రైవ్ అయితే జరుగుతుంది. పట్టణాల్లో ఉన్న పెద్ద ఇల్లుకు సంబంధించి కావచ్చు, వాణిజ్య సంస్థలకు సంబంధించి కావచ్చు. సో స్పెషల్ డ్రైవ్ అయితే పెట్టారు. కరెక్ట్గా పన్ను అనేది వేస్తున్నారు లేదా కరెక్ట్గా పన్ను కట్టించుకోవడానికి అక్కడ ఒకవేళ ఎక్కువగా జరుగుతుందా లేదంటే తక్కువగా జరుగుతుందా అన్నీ కూడా లెక్కలు అయితే వేసుకుంటున్నారన్నమాట. కొలతలు అయితే వేస్తూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.